హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేను రాత్రి నైట్ 11ంటికి చూసిన అనమాట వీడియోస్లా. మీకు గుర్తుకుందో లేదో, రెగ్యులర్గా నా వీడియోస్ చూసేటోళ్ళకు గుర్తుంటుంది. నేను bigg boss గురించి సామాన్యులకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుంది, వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళు ఒక ఇంట్లో ఉంటే ఎట్లుంటారు ఏంది అనేది తెలుస్తుంది. ఎప్పుడు సెలబ్రిటీలే కాదు, మామూలు జనాలకు కూడా వాళ్ళు ఎట్లుంటారు ఏంది అనేది బయట ప్రపంచానికి తెలుస్తుంది కదా అని చెప్పి ఒక వీడియో చేసి పెట్టింది. కొంపదీసి అది ఎవరన్నా నాగార్జున కానీ bigg boss వాళ్ళు ఎవరన్నా కానీ చూసిండ్రే ఏంది, నిజంగానే సామాన్యులకు అవకాశం ఇస్తున్నారంట, అప్లికేషన్ పెట్టుకోవాలంట. నాకు రాత్రి 11ంటికి తెలిసిందనమాట. అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నా, ఆ టైంలో ఎవరు చూస్తారని చేయలేదు. లేవంగానే నాకు ఈ వీడియో చేసి పెట్టాలనిపించింది. కొంపదీసి నా వీడియో తీసి ఏమైనా ఈ నిర్ణయం తీసుకున్నారా లేకపోతే వాళ్ళకే వచ్చిందా అని చెప్పి, ఎట్లయితే ఉంది సామాన్యులకైతే అవకాశం వచ్చింది అంటున్నారు కదా, నన్ను పంపించుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ మళ్ళీ నేను ఉంటానా ఉండానా అని చెప్పి మళ్ళీ ఒక ఏదో ఒక భయం. గొడవలు పెట్టుకొని గేమ్స్ ఆడుతున్నా లేదో నాకు తెలియదు కానీ గొడవలు అయితే పెట్టుకుంటా అండి.